ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో మూడు పార్టీలు తగ్గపని అనుకున్నాయి, ఎవరి కాలు గెలుస్తాం అనుకుంది, ఏ పార్టీ గెలిచేటట్టుంది, ఎవరికి ఛాన్స్ ఉంది?
అంటే నా ఉద్దేశం ప్రకారం అయితే మాగంటి సునీత గారు గెలవచ్చు. ఎందుకంటే ఆమెకైతే ఇక్కడ ఎక్కువ ఉంది, అంటే వాళ్ళ సింపతి అట్లా కానీ అట్లా కాదు, ఇది మాగంటి చేసింది చాలా ఎక్కువ ఉంది ఇక్కడ.
అచ్చా,
సో తను రావచ్చు అని చెప్పేసి నా ఉద్దేశం.
అంటే మీరు ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ముందలు పెడుతున్నారా?
ముంగటైతే ఏం లేవు, అంటే ఆల్రెడీ నాకు మాగంటి గారు ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసారు. సో ఇప్పుడైతే ప్రజెంట్గా ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే, అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, ఎఫెక్ట్ ఏమైనా పడచ్చు?
ఉంటే గిట్ట చెప్తాము. అంటే ఎఫెక్ట్ ఏం పడదండి, ఎందుకంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మనకు సపోర్ట్ ఇస్తారు కదా, సో తను మనకు సపోర్ట్ ఇస్తున్నట్లు నా ఉద్దేశం.
సో టఫ్ ఉంటుందా?
టఫ్ అయితే ఉంటుంది నవీన్ యాదవ్కు, ఎందుకంటే టఫ్ ఉంటుంది.
బీజేపీ ఏమైనా కాంపిటీషన్ ఇస్తుండొచ్చా?
బీజేపీ రాదు, బీజేపీ
ఓన్లీ బీఆర్ఎస్ కాంగ్రెస్.
నా ఉద్దేశం ప్రకారం అయితే.
మీ అంచనా ప్రకారం ఎన్ని వేల ఓట్లతో గెలుస్తారు ఒకవేళ ఎవరు గెలిచినా?
ఇక చెప్పలేం కానీ మ్యాక్సిమం అయితే బీఆర్ఎస్ పడుతుంది అనుకుంటాను.
అదే ఎంత అందాజ, ఎంత మెజార్టీ వస్తుంది?
వస్తున్న అండి 30-40 థౌసండ్ వరకు మెజారిటీ
సో మాగంటి కన్నా
అంటే ఆల్మోస్ట్. ఎందుకంటే ఈ మాట నేను చెప్పొచ్చు నాకు తెలియదు, అంటే సింపతి ఓట్స్ అట్లా రావచ్చు, ఎందుకంటే తను చనిపోయింది కదా, తను మంచివాడే, అది ప్రతిదీ చేసి ప్రతి వారికి చేసింది తను. సో ఆ ప్రకారము రావచ్చు.
అవసరానికి వేస్తాం అంతే. అప్పుడు మన తర్వాత మనం పోవాలి వాళ్ళ దగ్గరికి, పట్టించుకుంటారు ఎవరు లేరు. ఆ పార్టీ వస్తుంది ఆ టైంకి 5 ఏళ్ళు ఆడుకుంటారు పోతారు, ఇంకొక ఆయన వస్తాడు చేస్తారు అనుకుంటే ఆయన అంత ఈయన అంటే ఈయనకు మించిన ఆయన ఉంటాడు, ఆయనకు మించిన ఆయన ఈయన ఉంటాడు. ఎవరిని అన్నిక లేదన్న. ముందులాగా రాజకీయాలు కావు ఇవి. ఇందిరమ్మ కానీ రాజశేఖర్ రెడ్డి కానీ ఎన్టీఆర్ కానీ ఆ రాజకీయాలు కావు. మనుషులు ముఖ్యము, పైసా ముఖ్యము. అది ఉంటేనే పార్టీలు మనుషుల విలువ. మా లాంటి వాళ్ళకైతే ఏమి లేదు. వ్యాపారాలు కానీ తీసి పడేసడమే. ఆడొచ్చానా పోలీసులు వచ్చానా ఈడొచ్చానా దొరికొచ్చిరా తీసిరా పడేసిరా అంతే. వాళ్ళు రావాలి, చదువుకోవాలి, మళ్ళీ వాళ్ళు పోగానే పెట్టుకోవాలి. మా బతుకులు అంతే ఇంతే ఉన్నాయన్న. ఎవరు వచ్చి మాకేం చేసేది లేదు. నడుస్తుంది కాలం. ఇప్పుడు వచ్చేది నవీన్ వస్తాడు అంటారు
ఇప్పుడు వచ్చి నేను అది చేస్తా ఇది చేపిస్తా అంటాడు కదా,
అన్న, అంటారన్న. టయానికి చేసేటోళ్ళు చేస్తారేమో, మధ్యలో చిన్న చిన్న వాళ్ళు ఉంటారా. ఇప్పుడు నువ్వు చెప్తావు, నీ వెనక ఇంకొక ఆయన ఉంటాడు, ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన చెయ్యాలి కదా. చెప్పేటోడు నువ్వు చెప్తున్నావు, చేసేటోడు ఉండాలి. ఆడ సగం తినే
సో మధ్యవర్తులు కరెక్ట్ ఉండాలంటావు.
అంతే. ఇప్పుడు గెలిచిన ఆయన పెద్ద ఆయన ఆడు ఉన్నాడు, ఆయన చెప్పిండు పలానా దగ్గర పలానా ఉంది చూసుకో. నువ్వు 2 రూపాయలు తిని ఒక 3 రూపాయలు ఇతరులు ఖర్చు పెడితే బాగుంటుంది. 4 రూపాయలు తిని 1 రూపాయి ఖర్చు పెడితే నీకు వస్తుంది. ఏ గలీకి వస్తుంది, ఎవరికి వస్తుంది చెప్పు? పేరు ఎవరికి? అయ్యో ఆయన ఇయ్యలేదు, మేము చేయలేదు. నువ్వేమనుకుంటావు, నేను ఇచ్చిన చేస్తున్నా, నీ మనసుకుంటుంది అది. అది కాదన్న, అది బెస్ట్. ఎందుకు అది ఇప్పుడు వస్తాడు నవీన్.
ఇప్పుడు పైసలు ఎవరు ఇస్తే వాళ్ళకు వేసేది ఉంటుందా లాస్ట్?
మాదేం లేదు, అట్లేం లేదు. ఇంతవరకు మాకు ఒక రూపాయి ఎవడు ఇయ్యలేదు. మేము మాకు ఇష్టమైతే ఎవరికైనా ఇస్తాం, లేకపోతే లేదన్న. ఫలానా అని ఏం చెప్పమన్నా.
ఆహా, అభివృద్ధి పనులు చేయించే మీ ఏరియాలో ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా?
ప్రాబ్లమ్స్ అయితే మామూలుగా అన్ని చేసేసారు, అన్ని రోడ్లు గిట్ల అన్నీ.
ఎప్పుడు చేసింది?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు చేసారు బాగా.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు చేసింది. పర్లేదా గోపీనాథ్ పనితీరు?
బాగానే చేసారు. 2 సార్లు గెలిచిండు, బాగానే పర్వాలేదు.
ఓకే, ఇప్పుడు వాళ్ళ భార్య నిలబడుతుంది, ఎట్లుంటుంది?
ఇంకేమేం చెప్పలేము అది.
ఎందుకు?
గోపినాథ్ అయితే గెలుస్తాడని నమ్మకం ఉండే, ఏమేమో తెలియదు.
ఇప్పుడు నవీన్ యాదవ్
ఆయనది ఇక్కడ రాయమర్దాలు అయితే ఉండదు, పర్వాలేదు. రాయమర్దాలు అయితే పర్వాలేదు.
ఆయన గురించి పర్లేదా? సో ఇప్పుడు చేయి గుర్తు గెలుస్తుందా, కారు గుర్తు గెలుస్తుందా?
చెప్పలేమండి, ఇది ఏంటి చెప్పలేము కదా.
అంతేనా? ఎందుకే?
అంటే కొందరు అటేస్తారు, కొందరు ఇటేస్తారు, నమ్మకం కాదు ఇది. అంతే.
ఏదన్నా టఫ్ ఉంటుంది, తగ్గఫర్ ఎవరు తగ్గరు, అంతేనా?
తప్పే ఉంటుంది, చెప్పలేము.
బీజేపీ
ఇక జర తక్కువనే ఉంటుంది అది, తక్కువనే.
బీజేపీ
టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇక.
ఏదైనా తగ్గఫర్, ఎవరు పైసలు ఎక్కిస్తే వానికైనా
పైసల గురించి కాదు, మామూలుగా అయినా కానీ వాళ్ళే ఉంటుంది.
పైసలు కూడా తీసుకుంటారు.
ఇంకేమో తెలియదు, ఇక్కడ మాకు వంచలే, ఇక్కడైతే వంచలే, బయట చెప్పలేం కానీ ఇక్కడైతే వంచలే.
అచ్చా, ఓకే. సో రేవంత్ రెడ్డి పనితీరు ఎట్లుంది?
నడుస్తూ కొన్ని నడుస్తున్నాయి, కొన్ని ఆగినాయి కదా.
అవును.
బస్ అయితే ఫ్రీ అయితే నడుస్తుంది, బియ్యం నడుస్తున్నాయి, ఇక ఇది రైస్ బంద్ నడుస్తుంది, మూడు నడుస్తున్నాయి అన్న.
ప్రస్తుతం ఏ పార్టీకి బాగుందంట?
ఈ అన్ని పార్టీలు మంచివే.
ఏ పార్టీ?
బీజేపీ మంచిదే,
బీజేపీ మంచిదేనా?
బీజేపీ మంచిదే, టీఆర్ఎస్ మంచిదే, కాంగ్రెస్ మంచిదే. ఏదన్నా మరి ఇక ఏం చేస్తాం,
ఏ పార్టీ మంచోళ్ళు లేదు?
ఇక అంత మంచోళ్ళే, ఇక
మంచోళ్ళ మంచోళ్ళు కాదా?
మంచోళ్ళే ఇక అందరు. కడుపు కాలుడు, కడుపు కాలుతూనే ఉన్నది.
అంతే.
ఏం చేస్తాం,
అదే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ ఏరియాలో?
ఇక అన్నీ ఉన్నాయి, ఒక్కటి కాదు. ఇల్లే లేదు, కిరాయికి కిరాయి కొబ్బరి ఉండాలి. పాప ఎన్ని 20,000 కష్టం చేయాలి. ఒక నెల లేకపోతే కదా పెద్ద బాధ పెడుతున్నారు. ఏం చేయాలి చెప్పు.
వ్యాపారం ఎట్లా నడుస్తుంది?
ఏ 5 రూపాయలు 2 రూపాయలు అగో ఆ ఫోన్లలో ఆ పైసలు ఉంటలేవు. ఏం చేయాలి? బీడి ఆగో బీడి తీసుకుందామంటే ఉంటలేదు. ఏం చేయాలి?
4,000 పైసలు, 4,000 వస్తుంది ఏమన్నా?
ఎక్కడిది అట 4 అది కేసీఆర్ ఇచ్చినాయి 2,000 వస్తున్నాయి.
అంతేనా? నేను వచ్చి ఏమి ఇయ్యలేదు,
ఓ కిందికెళ్ళి మీదికెళ్ళి పెడితే ఒక కుతికెళ్ళ కాడికి వచ్చింది.
అంతేనా? ఎట్లా ఖర్చు చేయాలో అర్థమవుతలేదు.
అది ఏం చేద్దాం ఇక అప్పటికి ఎవరికో ఇక మన గురి ఉన్న వాళ్ళకు ఎవరి పేరు చెప్పాలి.
ఎవరు ఏదన్నా లాస్ట్లో చూపిస్తాం, కడుపు మంట అనేది
అది.
కాంగ్రెస్ వచ్చేటట్టుంది అన్న.
కాంగ్రెస్. ఎందుకు?
అంత కాన్ఫిడెంట్?
అంటే ఒక 4-5 సంవత్సరాల నుంచి నవీన్ అన్న పోటీ చేస్తున్నాడు ఇంతకుముందు నుండి. ఈసారి ఒకసారి నమ్మాలని చెప్పేసి చూస్తున్నాం, ఒకసారి చూడాలని.
అచ్చా,
కాంగ్రెస్ గెలిచేటట్టుంది.
ఓకే.
అది అన్న ఎట్లా పని చేస్తాడు అది కూడా ఇప్పుడు 2 సంవత్సరాలే ఉంది కదా.
ఒకసారి ఎట్లా పని చేస్తాను
ఇప్పుడు ఆయనను కూడా ఇన్ని సంవత్సరాలు అందరం చూసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఆయనను కూడా చూడాలి కదా, ఎట్లా చేస్తాడు ఏందన్నది చూడాలని అనుకున్నాం. అది
సో ఇప్పుడు సానుభూతి ఏమైనా వర్కౌట్ అవుతుందా?
సానుభూతి అంటే ఇప్పుడు ఆయన ఉండింటే వేరే ఉంటుండే, ఆయన లేడు కాబట్టి సానుభూతి అయినా ఆమెకు పెద్ద తెలిసి తెలియక కొంచెం ఎట్లయినా తక్కువ తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ శాతం అయితే నాకు తెలిసిన వరకు మాత్రం నవీన్ అన్నను గెలిపించుకోవాలని ఉంది.
బీజేపీ
బీజేపీ అంటే సెంట్రల్లోనే అన్న, ఇక్కడైతే కష్టం.
ఏదైనా సెంటర్లో
సెంట్రల్నే అది ఫస్ట్ ఉంటే ఎట్లా ఉందో అట్లే ఉంటే కరెక్ట్.
జీవితంలో ఓడిపోడైనా.
బీజేపీ ఏమైనా ఛాయిస్ ఉండొచ్చా?
బీజేపీ రాదు ఇక్కడ దిక్కు అయితే, అస్సలే రాదు. అది మర్చిపోవాల్సిందే. రెండే, ఈ బీఆర్ఎస్ మన కాంగ్రెస్ రెండే పోటీ ఉంటుంది.
ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం, రోడ్ ప్రాబ్లం చాలా ఉంటాయి.
మరి ఆయన చేపిస్తా అంటున్నా,
అది ఎవరు నవీన్ అన్నకి ఇస్తే 2 నిమిషాల్లో చేస్తాడన్న.
నమ్ముతున్నావా?
నవీన్ అన్ననే అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను పనిచేసిన సపోర్ట్ కాదు, నవీన్ అన్న చేసినట్టు. ఇప్పుడు మామూలుగా ఆయన ఎలక్షన్లో లేకున్నవి మనకు సగం రాత్రి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇట్లా వస్తాడు నవీన్ అన్న.
వాళ్ళు మంచిగా చూస్తే వాళ్ళే గెలుస్తాడు, వాళ్ళు మంచి చూస్తే ఆవిడ గెలుస్తాడు, అంతే మరి.
అంతేనా? ప్రస్తుతం ఎవరు మంచి చేస్తున్నట్టు?
ప్రస్తుతం మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ కొంచెం రేషన్ కార్డులు గీషన్ కార్డులు పాతవన్నీ తీసి ఇప్పుడు బియ్యం కూడా మంచిగా ఇస్తున్నారు. బియ్యం పాతవన్నీ 6 సంవత్సరాల తర్వాత వచ్చాయి మాకు.
సో రేషన్ కార్డు మంచి ఇచ్చిందంట.
ఇప్పుడు మా ఆవిడకి వచ్చింది, నాకు రాలే.
రేషన్ కార్డు
మా ముగ్గురు పిల్లలకి రాలే, ఒక్కదానికి వచ్చింది అప్పుడు.
అప్పుడా?
ఇప్పుడు ఇతను వచ్చాడు కాంగ్రెస్, ముగ్గురికి వచ్చింది.
అచ్చా,
అప్పుడు 6 కిలోలు బియ్యం వచ్చి ఇప్పుడు 24 కిలోలు ఇస్తున్నారు.
సో అదొకటి మంచిగా జరిగింది
బియ్యం కూడా మంచి ఇస్తున్నారు. అందుకనే పార్టీ ఎలా ఉంటే ఇలా గెలుస్తారు, అంతే మరి.
అంతే.
మా ప్రజలకి
సో ఇప్పుడు గోపీనాథ్ ఏమైనా చేసిన 10 సంవత్సరాలు? గోపీనాథ్.
గోపీనాథ్ అది మీకు చెప్తున్నాను కదా, పెన్షన్ కోసం అప్లై చేస్తే 7 సంవత్సరాల తర్వాత వచ్చింది, 7 సంవత్సరాలు.
అచ్చా అచ్చా.
ఆ తర్వాత ఈ రేషన్ కార్డుకి అయితే అది 6 సంవత్సరాల తర్వాత వచ్చింది. మరి ఇంకా దానికి ఏంటో చెప్తాం? ఇలాంటివన్నీ పట్టించుకోకపోతే మనుషులు ఏం పట్టించుకుంటారు? వాళ్ళు చూడాలి కదా. మరి
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బెటర్ అంటారు.
ఏమైందంటే వచ్చాడు పర్వాలేదు, అతను వచ్చాడు కొంచెం మంచిగా చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. బస్సులు కూడా ఫ్రీ చేసినాడు ఆడవాళ్ళకి, లేడీస్కి. ఆ తర్వాత అన్నాడు పెన్షన్ కూడా పెంచుతానని, పెన్షన్ పెంచుతానన్నా మరి ఇప్పుడు వచ్చి మరి పెంచలేదు అన్నాడు, పెంచుతానని. ఇప్పుడు ఇంకా మరి ఇప్పుడు పెంచుతాడు తెలియదు.
చెప్తా, ఏ పార్టీ గెలిచేటట్లుంది?
ఇక్కడ టీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంది.
టీఆర్ఎస్ వచ్చే అవకాశం. రహమత్ నగర్ ఎందుకంత?
దాని 7,000 ఎకరానికైనా 5,000.
హైడ్రోజ్ పెట్టి పేదవాళ్ళ ఇండ్లని ఉండే వాళ్ళు 20 ఏళ్ళ కింద ఇళ్ళ పని చేసి వాచ్మెన్ పని చేసి కొనుక్కున్న జాగాలు కట్టుకుని కట్టుకుంటే వాళ్ళందరికీ ఉంటుంది కాబట్టి అసంతృప్తితో ఉన్నారు. తప్పకుండా చేస్తారు.
అంతేనా? ఇక్కడ నవీన్ యాదవ్ ఎట్లుంటది?
ఇంకా ఉంటాడంటే ఇక ఆయన గురించి మేము ఏం చెప్పలేము.
బీజేపీ
ఇంకా అది అయితే మాకు దానికి ఇంతో అంతో కాస్త ఉంటే ఉన్నది.
అంతే. సో బీజేపీ పిఆర్ఎస్ రెండే ఉండొచ్చు అంటారు. సో ఇక్కడ ఇంకా డెవలప్ చేసే పనులు ఏమైనా ఉన్నాయా?
మస్తు ఉన్నాయి. ఇక్కడ నుంచి కార్మిక నగర్ దాకా రోడ్ అంతా అట్నే ఉంది. ఇగో ఇవన్నీ గుంతలు. ఇక్కడ ఏం చేసింది లేదు ఇంతవరకు.
రహమత్ నగర్ అంతే. సో అంతేతో మాగంటి గోపినాథ్ చేసింది.
అంతే.
సో ఆయన
అదొకటి ఉంది. ఇప్పుడు వాడు 2 సంవత్సరాలు వచ్చినాక ఆడు పెళ్లి చేస్తే అమ్మాయిలకు ఆడు 1,00,000 రూపాయలు ఇస్తే ఈడు తులం బంగారం ఇస్తా అని ఇవ్వకలేకపోయా. తులం బంగారం 250 ఇస్తా, 2500 ఇస్తా ఆడోళ్ళకి అన్నాడు, అది ఇవ్వకపోయా. ఒక బస్సే పెట్టిండు, ఏం లాభం? ఆ బస్సు వల్ల వచ్చే ఉపయోగం ఏం లేదు. యూరియా దొరకక, ఎరువులు దొరకక రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
అచ్చా.
అంతకుమించి ఇంకేం చెప్పేది లేదు.
సో ఓటుతో బుద్ధి చెప్తారు అయితే.
చెప్తారు తప్పకుండా.
టీఆర్ఎస్ ఉంది కదా సునీత, టీఆర్ఎస్ గెలుస్తుంది.
చాయిస్ ఉందంటావు. ఈ నవీన్ యాదవ్
నవీన టీఆర్ఎస్ తరపున ఆయనే కదా, టీఆర్ఎస్ తరపున సునీత ఉంది కదా, ఆమె కదా గెలిచేది.
కేసీఆర్ బాగా చేసిండు అయితే.
కేసీఆర్ గురించి వేస్ట్, మనం ఆయన గురించి బీఆర్ఎస్లో పోయిండు, పార్టీని మాట కొడిపించిండు.
ఎవరు ఎవరు?
ఎవరు? కేసీఆరే. హరీష్ రావు మాట వినలేదు, అందుకనే ఎమ్మెల్యేల మాట వినలేదు,
అందుకని ఓడిపోయిండు అంటావా?
ఓడిపోయాడు కారణం అది. హైదరాబాద్ని అయితే టీఆర్ఎస్ గెలిపించారు. నిన్న రేవంత్ రెడ్డి అన్ని పనికిరాని హామీలు ఇచ్చి బుట్టలు వేసుకుంటే జనాల్ని, పల్లెటూరు వాళ్ళని, అందువల్ల. అంతేగాని వేరే విధమైతే కాదు. హైదరాబాద్లో కాంగ్రెస్ రాదు, నోట్ల మాట నిలబడ్డోడికి అది సభల వరకు వెళ్ళే
అంతే. బీజేపీ
ఎవడు రాడు, ఇక టీఆర్ఎస్ఏ.
డౌట్ లేదంటావు. ఒకవేళ మెజార్టీ వస్తే ఎంత రావచ్చు?
ఏంటి కన్నం వేస్తానా?
మెజార్టీ
ఏది ఎక్కడ గుద్దిలా అస్తానం పెట్టేట్టు చేసుకుంటే వాడు పార్టీ ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు వాళ్ళ కొమ్మక్కే వాళ్ళు చేసుకుంటారు ఇక అంతే. వీళ్ళు ఉంటారు కదా ఇట్లా నొక్కేవాళ్ళు, వాళ్ళదే మొత్తం.
టీఆర్ఎస్కి రెండింటికి టైట్ ఉంటుంది,
అంతేనా? బీజేపీ ఏమన్నా రావచ్చా?
కష్టం.
కష్టమేనా? ఓన్లీ సునీతకి నవీన్ యాదవ్.
నాకు ఇద్దరికి ఉంటుంది.
లాస్ట్ పైసా ఏమైనా పని చేస్తారా? లాస్ట్ పైసా ఏమైనా పని చేస్తారా?
ఏ పై ఇక పైసా అంటే మరి వాళ్ళు పెట్టుకుని తిరిగి ఉంటుంది.
పైసా పైసా.
మనం ఏం చేస్తాం? అది ఎవరు చూస్తాం? వాళ్ళు వాళ్ళు పెట్టేది మనం చూస్తామా? మనం చూడం కదా. ఇక వాళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకోకుండా ఎట్లా కష్టమే కదా.
అచ్చా.
టైట్ ఉంటుంది ఇద్దరు. ఎందుకంటే ఇప్పుడు ఆమె కూడా టీఆర్ఎస్ కూడా చూస్తారు, ఎందుకంటే ఈసారి ఒకసారైనా ఇద్దామని చూస్తారు అంతే.
సో సింపతి ఏమైనా వర్కౌట్ అవుతుందా టీఆర్ఎస్?
సింపతి ఏం లేదండి, ఆమె తరపు నుంచి రావాల్సిందే కానీ వీళ్ళు సింపతి ఏం రాదు.
సో నవీన్ యాదవ్కి బాగానే ఉందా కాంగ్రెస్?
ఆయన పోయినసారి సెకండ్ లీడ్ ఉన్నాడు, ఈసారి ఇంకా టైట్ పొజిషన్ ఉంటుంది అంతే.
సో ఎవరు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ గెలిస్తే ఎంత మెజార్టీతో గెలుస్తారని ఎవరన్నా గెలిచినా
ఎంత వచ్చినా 10-20 వేలతో వస్తారు అంతే, అంతే, అంతకెక్కువ రాదు ఎవరు.
అంతే. సో ఏదైనా వీళ్ళిద్దరికి పోటీ.
వీళ్ళిద్దరికే ఉంటుంది ఎక్కువ. బీజేపీ రాదు, కష్టం కష్టం.
ఓకే ఓకే, క్యాండిడేట్ని బట్టి కూడా ఉంటుంది.
క్యాండిడేట్ పెట్టుకుంటే ఇంకా క్యాండిడేట్ ఏమైనా పెట్టలే కదా వాళ్ళు, క్యాండిడేట్ పెట్టలే. క్యాండిడేట్ పెడితే దాన్ని బట్టి ఉంటుంది. టైట్ క్యాండిడేట్ ఉందనుకో ముగ్గురు పోటీ అవుతుంది.